దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనం ఫిబ్రవరి 15. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములన్నీ నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినములోకి మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు ప్రభువా. ఈ దినం వాక్యము చదువుతుండగా నీ ఆత్మతో నింపి నడిపించండి. వినిన వాక్యము హృదయాల్లో నైనా ఫలింపచేయమని, ఆది నుంచి అంతం వరకు మీరే తోడుగా ఉండమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. సంఖ్యాకాండము 7వ అధ్యాయము. 7వ అధ్యాయము. మోషే మందిరమును నిలవబెట్టుట ముగించి దాని అభిషేకించి ప్రతిష్ఠించి దాని ఉపకరణములన్నిటినీ బలిపీఠమును దాని పాత్రలన్నిటినీ చేయించి అభిషేకించి వాటిని ప్రతిష్ఠించిన దినమున తమ తమ పితరుల కుటుంబములలో ప్రధానులను గోత్ర ముఖ్యులను లెక్కింపబడిన వారి మీద అధిపతులనైన ఇశ్రాయేలీయులలోని ప్రధానులు అర్పణములను తెచ్చిరి. వారు ఇద్దరిద్దరికి ఒక్కొక్క బండి చొప్పునను, ప్రతివానికి ఒక్కొక్క ఎద్దు చొప్పునను 6 గూడు బండ్లను 12 ఎద్దులను యెహోవా సన్నిధికి తీసుకుని వచ్చిరి. వారు మందిరం ఎదుటికి వాటిని తీసుకుని వచ్చిరి. అప్పుడు యెహోవా మోషేకి ఇలాగు సెలవిచ్చెను, నీవు వారి యొద్ద ఈ వస్తువులను తీసుకొనుము, అవి ప్రత్యక్షపు గుడారపు యొక్క సేవకై ఉండును. నీవు వాటిని లేవీయులలో ప్రతివానికి వాని వాని సేవ చొప్పున ఇయ్యవలెను. మోషే ఆ బండ్లను ఆ ఎద్దులను తీసుకుని లేవీయులకు ఇచ్చెను. అతడు 2 బండ్లను 4 ఎద్దులను వారి వారి సేవ చొప్పున గెర్షోనీయులకి ఇచ్చెను. అతడు 4 బండ్లను 8 ఎద్దులను యాజకుడగు అహరోను కుమారుడైన ఈతామారు చేతి క్రింద సేవ చేయు మెరారీయులకు వారి వారి సేవ చొప్పున ఇచ్చెను. కహాతీయులకు ఇయ్యలేదు. ఏలయనగా పరిశుద్ధ స్థలపు సేవ వారిది, తమ భుజముల మీద మోయటయే వారి పని గనుక వారికి వాహనములను నియమింపలేదు. బలిపీఠము అభిషేకింపబడిన నాడు ఆ ప్రధానులు దానికి ప్రతిష్ఠిత అర్పణములను తెచ్చిరి. ప్రధానులు బలిపీఠం ఎదుటికి తమ తమ అర్పణములను తెచ్చిరి. బలిపీఠమును ప్రతిష్ఠించుటకు వారిలో ఒక్కొక్క ప్రధానుడు ఒక్కొక్క దినమున తన తన అర్పణమును అర్పింపవలెనని యెహోవా మోషేకు సెలవిచ్చెను. మొదటి దినమున తన అర్పణమును తెచ్చినవాడు అమీనాదాబు కుమారుడును యూదా గోత్రికుడునైన నయస్సోను. అతడు పరిశుద్ధమైన తులపు పరిమాణమును బట్టి 130 తులముల ఎత్తుగల వెండి గిన్నెను, 70 తులముల ఎత్తుగల వెండి ప్రోక్షణ పాత్రను, నైవేద్యముగా రొంటి నిండా నూనెతో కలిసిన గోధుమ పిండిని, ధూపద్రవ్యముతో నిండిన 10 తులముల బంగారు ధూపార్తిని, దహనబలిగా ఒక చిన్న కోడెను, ఒక పొట్టేలును, ఏడాది గొర్రెపిల్లను, అపరాధ పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను, సమాధాన బలిగా 2 కోడెలను, 5 పొట్టేళ్లను, 5 మేకపోతులను, ఏడాదివి 5 గొర్రెపిల్లలను తన అర్పణముగా తెచ్చెను. ఇది అమీనాదాబు కుమారుడైన నయస్సోను అర్పణము. రెండవ దినమున అర్పణమును తెచ్చిన వాడు సూయూరు కుమారుడును ఇశ్శాఖారీయులకు ప్రధానుడునైన నెతానేలు. అతడు పరిశుద్ధమైన తులపు పరిమాణమును బట్టి 130 తులముల ఎత్తుగల వెండి గిన్నెను, 70 తులముల ఎత్తుగల వెండి ప్రోక్షణ పాత్రను, నైవేద్యముగా రొంటి నిండా నూనెతో కలిసిన గోధుమ పిండిని, ధూపద్రవ్యముతో నిండిన 10 తులముల బంగారు ధూపార్తిని, దహన బలిగా ఒక చిన్న కోడెను, ఒక పొట్టేలును, ఏడాది గొర్రెపిల్లను, పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను, సమాధాన బలిగా 2 కోడెలను, 5 పొట్టేలను, 5 మేకపోతులను, ఏడాదివి 5 గొర్రెపిల్లలను తన అర్పణముగా తెచ్చెను. ఇది సూయారు కుమారుడైన నెతానేలు అర్పణము. మూడవ దినమున అర్పణమును తెచ్చినవాడు హేలోను కుమారుడును జెబూలూను కుమారులకు ప్రధానుడునైన ఏలియాబు. అతడు పరిశుద్ధమైన తులపు పరిమాణమును బట్టి 130 తులముల ఎత్తుగల వెండి గిన్నెను, 70 తులముల ఎత్తుగల వెండి ప్రోక్షణ పాత్రను, నైవేద్యముగా రొంటి నిండా నూనెతో కలిసిన గోధుమ పిండిని, ధూపద్రవ్యముతో నిండి ఉన్న 10 తులముల బంగారు ధూపార్తిని, దహన బలిగా ఒక చిన్న కోడెను, ఒక పొట్టేలును, ఏడాది గొర్రెపిల్లను, పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను, సమాధాన బలిగా 2 కోడెలను, 5 పొట్టేలను, 5 మేకపోతులను, ఏడాదివి 5 గొర్రెపిల్లలను తన అర్పణముగా తెచ్చెను. ఇది హేలోను కుమారుడైన ఏలియాబు అర్పణము. నాలుగవ దినమున అర్పణమును తెచ్చినవాడు షేదేయారు కుమారుడును రూబేనీయులకు ప్రధానుడునునైన ఎలీసూరు. అతడు పరిశుద్ధమైన తులపు పరిమాణమును బట్టి 130 తులముల ఎత్తుగల వెండి గిన్నెను, 70 తులముల ఎత్తుగల వెండి ప్రోక్షణ పాత్రను, నైవేద్యముగా రొంటె నిండా నూనెతో కలిపిన గోధుమ పిండిని, ధూపద్రవ్యముతో నిండి ఉన్న 10 తులముల బంగారు ధూపార్తిని, దహన బలిగా ఒక చిన్న కోడెను, ఒక పొట్టేలును, ఏడాది గొర్రెపిల్లను, పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను, సమాధాన బలిగా 2 కోడెలను, 5 పొట్టేలను, 5 మేకపోతులను, ఏడాదివి 5 గొర్రెపిల్లలను తన అర్పణముగా తెచ్చెను. ఇది షేదేయారు కుమారుడైన ఎలీసూరు అర్పణము. ఐదవ దినమున అర్పణమును తెచ్చినవాడు సూరీషాదాయి కుమారుడును షిమ్యోనీయులకు ప్రధానుడునైన షెలుమీయేలు. అతడు పరిశుద్ధమైన తులపు పరిమాణమును బట్టి 130 తులముల ఎత్తుగల వెండి గిన్నెను, 70 తులముల ఎత్తుగల వెండి ప్రోక్షణ పాత్రను, నైవేద్యముగా రొంటి నిండా నూనెతో కలిసిన గోధుమ పిండిని, ధూపద్రవ్యముతో నిండి ఉన్న 10 తులముల బంగారు ధూపార్తిని, దహన బలిగా ఒక చిన్న కోడెను, ఒక పొట్టేలును, ఏడాది గొర్రెపిల్లను, పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను, సమాధాన బలిగా 2 కోడెలను, 5 పొట్టేలను, 5 మేకపోతులను, ఏడాదివి 5 గొర్రెపిల్లలను తన అర్పణముగా తెచ్చెను. ఇది సూరీషాదాయి కుమారుడైన షెలుమీయేలు అర్పణము. ఆరవ దినమున అర్పణమును తెచ్చినవాడు దెయూవేలు కుమారుడును గాదీయులకు ప్రధానుడునైన ఏలియాసాఫా. అతడు పరిశుద్ధమైన తులపు పరిమాణమును బట్టి 130 తులముల ఎత్తుగల వెండి గిన్నెను, 70 తులముల ఎత్తుగల వెండి ప్రోక్షణ పాత్రను, నైవేద్యముగా రొంటి నిండా నూనెతో కలిసిన గోధుమ పిండిని, ధూపద్రవ్యముతో నిండి ఉన్న 10 తులముల బంగారు ధూపార్తిని, దహనబలిగా ఒక చిన్న కోడెను, ఒక పొట్టేలును, ఏడాది గొర్రెపిల్లను, పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను, సమాధాన బలిగా 2 కోడెలను, 5 పొట్టేలును, 5 మేకపోతులను, ఏడాది 5 గొర్రెపిల్లలను తన అర్పణముగా తెచ్చెను. ఇది దెయూవేలు కుమారుడైన ఏలియాసాపా అర్పణము. ఏడవ దినమున అర్పణమును తెచ్చినవాడు అమీహూదు కుమారుడును ఎఫ్రాయిమీయులకు ప్రధానుడునైన ఎలీషామా. అతడు పరిశుద్ధమైన తులపు పరిమాణమును బట్టి 130 తులములు ఎత్తుగల వెండి గిన్నెను, 70 తులములు ఎత్తుగల వెండి ప్రోక్షణ పాత్రను, నైవేద్యముగా రొంటి నిండా నూనెతో కలిసిన గోధుమ పిండిని, ధూపద్రవ్యముతో నిండి ఉన్న 10 తులముల బంగారు ధూపార్తిని, దహన బలిగా ఒక చిన్న కోడెను, ఒక పొట్టేలును, ఏడాది గొర్రెపిల్లను, పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను, సమాధాన బలిగా 2 కోడెలను, 5 పొట్టేలను, 5 మేకపోతులను, ఏడాదివి 5 గొర్రెపిల్లలను తన అర్పణముగా తెచ్చెను. ఇది అమీహూదు కుమారుడైన ఎలీషామా అర్పణము. 8వ దినమున అర్పణమును తెచ్చినవాడు పెదాసూరు కుమారుడును మనష్షీయులకు ప్రధానుడునైన గమలీయేలు. అతడు పరిశుద్ధమైన తులపు పరిమాణమును బట్టి 130 తులములు ఎత్తుగల వెండి గిన్నెను, 70 తులములు ఎత్తుగల వెండి ప్రోక్షణ పాత్రను, నైవేద్యంగా రొంటి నిండా నూనెతో కలిసిన గోధుమ పిండిని, ధూపద్రవ్యముతో నిండిన 10 తులముల బంగారు ధూపార్తిని, దహన బలిగా ఒక చిన్న కోడెను, ఒక పొట్టేలును, ఏడాది గొర్రెపిల్లను, అపరాధ పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను, సమాధాన బలిగా 2 కోడెలను, 5 పొట్టేలను, 5 మేకపోతులను, ఏడాదివి 5 గొర్రెపిల్లలను తన అర్పణముగా తెచ్చెను. ఇది పెదాసూరు కుమారుడైన గమలీయేలు అర్పణము. 9వ దినమున అర్పణమును తెచ్చినవాడు గిద్యోనీ కుమారుడును బెన్యామీనులకు ప్రధానుడునైన అబీదాను. అతడు పరిశుద్ధమైన తులపు పరిమాణమును బట్టి 130 తులములు ఎత్తుగల వెండి గిన్నెను, 70 తులములు ఎత్తుగల వెండి ప్రోక్షణ నైవేద్యమును, ఆ రొంటి నిండా నూనెతో కలిపిన గోధుమ పిండిని, ధూపద్రవ్యముతో నిండి ఉన్న 10 షెకెలులు బంగారు ధూపార్తిని, దహన బలిగా ఒక చిన్న కోడెను, ఒక పొట్టేలును, ఏడాది గొర్రెపిల్లను, పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను, సమాధాన బలిగా 2 కోడెలను, 5 పొట్టేలను, 5 మేకపోతులను, ఏడాదివి 5 గొర్రెపిల్లలను తన అర్పణముగా తెచ్చెను. ఇది గిద్యోనీ కుమారుడైన అబీదాను అర్పణము. 10వ దినమున అర్పణమును తెచ్చినవాడు అమీషాదాయి కుమారుడును దానీయులకు ప్రధానుడునైన అహీయెజెరు. అతడు పరిశుద్ధమైన తులపు పరిమాణమును బట్టి 130 తులములు ఎత్తుగల వెండి గిన్నెను, 70 తులములు ఎత్తుగల వెండి ప్రోక్షణా పాత్రను, నైవేద్యముగా రొంటిలో నూనెతో కలిసిన నిండిన గోధుమ పిండిని, ధూపద్రవ్యముతో నిండి ఉన్న 10 తులముల బంగారు ధూపార్తిని, దహన బలిగా ఒక చిన్న కోడెను, ఒక పొట్టేలును, ఏడాది గొర్రెపిల్లను, పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను, సమాధాన బలిగా 2 కోడెలను, 5 పొట్టేలను, 5 మేకపోతులను, ఏడాది 5 గొర్రెపిల్లలను తన అర్పణముగా తెచ్చెను. ఇది అమీషాదాయి కుమారుడైన అహీయెజెరు అర్పణము. 11వ దినమున అర్పణము తెచ్చినవాడు ఒక్రాను కుమారుడును అషేరీయులకు ప్రధానుడునైన పగీయేలు. అతడు పరిశుద్ధమైన తులపు పరిమాణమును బట్టి 130 తులములు ఎత్తుగల వెండి గిన్నెను, 70 తులములు ఎత్తుగల వెండి ప్రోక్షణా పాత్రను, నైవేద్యముగా రొంటి నిండా నూనెతో కలిపిన గోధుమ పిండిని, ధూపద్రవ్యముతో నిండి ఉన్న 10 తులముల బంగారు ధూపార్తిని, దహన బలిగా ఒక చిన్న కోడెను, ఒక పొట్టేలును, ఏడాది గొర్రెపిల్లను, పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను, సమాధాన బలిగా 2 కోడెలను, 5 పొట్టేలను, 5 మేకపోతులను, ఏడాది 5 గొర్రెపిల్లలను తన అర్పణముగా తెచ్చెను. ఇది ఒక్రాను కుమారుడైన పగీయేలు అర్పణము. 12వ దినమున అర్పణము తెచ్చినవాడు ఏనాను కుమారుడును నఫ్తాలీయులకు ప్రధానుడునైన అహీరా. అతడు పరిశుద్ధమైన తులపు పరిమాణమును బట్టి 130 తులములు ఎత్తుగల వెండి గిన్నెను, 70 తులములు ఎత్తుగల వెండి ప్రోక్షణ పాత్రను, నైవేద్యముగా రొంటి నిండా నూనెతో కలిసిన గోధుమ పిండిని, ధూపద్రవ్యముతో నిండి ఉన్న 10 తులముల బంగారు ధూపార్తిని, దహన బలిగా ఒక చిన్న కోడెను, ఒక పొట్టేలును, ఏడాది గొర్రెపిల్లను, పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను, సమాధాన బలిగా 2 కోడెలను, 5 పొట్టేలను, 5 మేకపోతులను, ఏడాదివి 5 గొర్రెపిల్లలను తన అర్పణముగా తెచ్చెను. ఇది ఏనాను కుమారుడైన అహీరా అర్పణము. బలిపీఠము అభిషేకింపబడిన దినమున ఇశ్రాయేలీల ప్రధానులు అర్పించిన ప్రతిష్ఠిత అర్పణములు ఇవి. వెండి గిన్నెలు 12, వెండి ప్రోక్షణ పాత్రలు 12, బంగారు ధూపాత్రులు 12. ప్రతి వెండి గిన్నె 130 తులములది, ప్రతి ప్రోక్షణ పాత్ర 70 తులములది. ఆ ఉపకరణములు వెండి అంతయు పరిశుద్ధమైన తులపు పరిమాణమును బట్టి 2400 తులములది. ధూపద్రవ్యముతో నిండిన బంగారు ధూపాత్రులు 12, వాటిలో ఒకటి పరిశుద్ధమైన తులపు పరిమాణమును బట్టి 10 తులములది. ఆ ధూపార్తుల బంగారమంతయు 120 తులములది. దహన బలి పశువులనియు 12 కోడెలు, 12 పొట్టేళ్లు, ఏడాదివైన గొర్రెపిల్లలు 12, వాటి నైవేద్యమును పాప పరిహారార్థమైన మేకపిల్లలు 12, సమాధాన బలి పశువులన్నీ 24 కోడెలు, పొట్టేలు 60, మేకపోతులు 60, ఏడాదివైన గొర్రెపిల్లలు 60. మోషే యెహోవాతో మాట్లాడుటకు ప్రత్యక్షపు గుడారంలోనికి వెళ్ళినప్పుడు సాక్ష్యపు మందసం మీదనున్న కరుణాపీఠము మీద నుండి, అనగా 2 కెరూబుల నడుమ నుండి తనతో మాట్లాడిన యెహోవా స్వరము అతడు వినెను. అతడు ఆయనతో మాట్లాడెను. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. గొప్ప దేవుడా, మంచి దేవుడా, మహోన్నతుడా, మహిమాన్వితుడా, జీవాధిపతి, న్యాయాధిపతి, మంచి దేవుడా, నీకు వందనాలు. కనికరం కలిగిన దేవుడవు, ప్రేమ కలిగిన దేవుడవు, పరిశుద్ధ దేవుడవు, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవుడవు, ఆది అంతంలో ఉన్న దేవుడవు, అల్ఫా ఒమేగా అయిన దేవుడవు తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభువా. అయ్యా, నీ కృప కొరకు, నీ దయ కొరకు, నీ సన్నిధి కాంతి కొరకు, నీ ముఖ కాంతి కొరకు వందనాలు, స్తోత్రాలు, స్తుతి చేయించుకుంటున్నాం. మా కొరకు బలి అయిన యేసయ్య, మా పాప పరిహారార్థమైన బలిగా, సమాధాన బలిగా, అయ్యా మా కొరకు బలి అయిన యేసయ్యా నీకు వందనాలు, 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 వందనాలు అయ్యా. గొప్ప దేవుడా, ఏమిచ్చినా నీ రుణం తీర్చలేం తండ్రి. నీ రక్తంను బట్టి నీకు స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. నీ పరిశుద్ధమైన రక్తంతో మమ్మల్ని కడగండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి ప్రభా. నీకు ఇష్టలుగా జీవించు భాగ్యము దయచేయండి. నీ ముందు నిందారహితంగా నిలవబెట్టండి, నీతిమంతులుగా తీర్చండి ప్రభా. నీకు వందనాలు ప్రభా. అయ్యా, నీకే స్తుతులు, స్తోత్రాలు. మా కుటుంబస్తుల పాపం సైతం దయతో క్షమించండి. మా పట్టణాన్ని, మా ప్రాంతాన్ని మీరు రక్షించండి. మా బంధువులను, స్నేహితులను రక్షించండి ప్రభా. నీ కృపను విస్తరింపచేయండి. నీ సన్నిధి కాంతిని ప్రకాశింపచేయండి. నీ ముఖ కాంతిని ప్రకాశింపచేయండి అయ్యా. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభు. ఈ దినమంతా నీకు ఇష్టలుగా జీవించే భాగ్యము దయచేయండి. రాకపోకలోని కాపుదల, భద్రత ఉంచండి అయ్యా. చేసే పనుల్లో, ప్రయత్నాల్లో నీ కృపను తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మాలో ఇంకనూ రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయండి. పాప ఊబిలో ఉన్న వారిని లేవనెత్తండి ప్రభా. అయ్యా, నీ పరిశుద్ధమైన రక్తంతో కడిగి ప్రభా, నీ రక్షణకు పాత్రులుగా మీరే మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకే వందనాలు నాయన. ఎవరు శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా ఎవరు ఏ బలహీనతల్లో ఉన్నప్పటికీ వారి వారి బలహీనతల నుంచి యేసు క్రీస్తు నామంలో గొప్ప విడుదల కలుగునుగాకని ప్రార్థిస్తున్నాం ప్రభువా. అయ్యా, నీ మీద భారం వేసి నాయన నువ్వే గురిగా కలిగినైనా జీవించే భాగ్యాలు మాకు దయచేయండి ప్రభా నాయన. అయ్యా, నీకే వందనాలు స్తోత్రాలు నాయన. ఇగో లోకమునైనను లోకంలో ఉన్న వాటికైనా ఆకర్షితులు కాకుండా నీ కృపను మాకు తోడుగా ఉంచండి తండ్రి. యవన బిడ్డలందరినీ ప్రత్యేకించి దర్శించు, రక్షించు, మనోనేత్రాలు వెలిగించు ప్రభా. మతోన్మాదుల్ని దర్శించు ప్రభా. సౌలును పౌలుగా మార్చిన విధముగా ఈ కడవరి దినాల్లో మతోన్మాదులందరినీ నువ్వు మార్చండి నాయన, దర్శించండి ప్రభా నాయన. వారిని పరిచయలో వాడుకునే భాగ్యం వారికి దయచేయండి. అయ్యా, మా భారతదేశాన్ని రక్షించు ప్రభా. మా భారతదేశ ప్రజల మనోనేత్రాలు తెరవండి, హృదయాన్ని తెరవండి. 144 కోట్ల భారతదేశ ప్రజలకు గొప్ప విడుదల కలుగునుగాక. అయ్యా తండ్రి నాయన, ఈ లోక దేవత కలుగజేసిన గురుడితనం నుండి యేసుక్రీస్తు నామంలో విడుదల కలుగునుగాక. మా భారతదేశంపై నీ కృప విస్తరించునుగాక తండ్రి. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అయ్యా, ఇజ్రాయెల్ దేశాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇజ్రాయెల్ సరిహద్దులో సమాధానం ఉంచండి. ఇజ్రాయెల్ ప్రజలకు క్షేమం అనుగ్రహించండి. యూదులకు రక్షణ అనుగ్రహించండి ప్రభా. నీ చిత్తం ఆ దేశం పక్షంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా, అలాగే ప్రపంచ దేశాలన్నింటినీ వాటిని పరిపాలిస్తున్న రాజులను, వారి కింద పనిచేస్తున్న అధికారులకు నీ కృపను అనుగ్రహించండి. నీతి న్యాయంతో పరిపాలించడానికి కావాల్సిన జ్ఞానము, తెలివి, వివేచనలు అనుగ్రహించండి ప్రభా. నీకు వందనాలు. సమస్త మానవాళిని నీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. అందరికీ అంతటా సువార్త అందించబడినట్లు ఇంకా నువ్వు సువార్తికులను లేపండి ప్రభా. నీకు వందనాలు. అపోస్తులు, ప్రవక్తలు, ఉపదేశకులు, కాపర్లను మీరు లేపమని ప్రార్థిస్తున్నాను. పరిచర్య చేసేవారిని మీరు లేపండి ప్రభా. దైవజనులందరినీ నీ రక్త ప్రోక్షణ కింద ఉంచండి. వారి రాకపోకలని కాపుదల ఉంచండి ప్రభా. నిలవబడిన ప్రతి చోట అగ్ని అభిషేకంతో వాడబట్టకు అనుకూల సమయములను ధైర్యంగా బోధించి వాక్శక్తిని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు వందనాలు. వారి కుటుంబాలన్నింటినీ రక్త ప్రోక్షణ కింద ఉంచండి ప్రభా. వారి అవసరతలన్నీ నీ మహిమేశ్వరంలో తీర్చండి. క్రైస్తవులందరినీ రూపాంతరపరచండి, నీ రూపులోకి మార్చండి ప్రభా. నీ చిత్తము చేయవారుగా క్రైస్తవులందరినీ నీ నాయన రూపాంతరపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎత్తబడే సంఘంలో ఉండటానికి కావాల్సిన అర్హత, యోగ్యత మా అందరికీ మీరు దయచేయండి. డినామినేషన్స్ భేదములు తొలగించండి ప్రభా. అయ్యా తండ్రి, విశ్రాంతి దినం నైనా పరిశుద్ధంగా ఆచరించడానికి కృపను ఉంచండి ప్రభా. ఉపవాసం ఉండటానికి నైనా అనేక బిడ్డల్ని నైనా మీరు బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ దినం ప్రత్యేకించి కోట్ డి ఐవరీ అని దేశం కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభు. ఈ దేశంపై నీ కృప కలుగునుగాక. ఈ దేశ ప్రజలకే నీ కృప కలుగునుగాక. ఈ దేశంలో ఉన్న వారిని మీరు దర్శించండి ప్రభా. అయ్యా, ఇక్కడ ఉన్న దైవజనులందరినీ బలపరిచి వాడుకోండి. ఇక్కడ ప్రజలందరికీ గొప్ప రక్షణ సువార్త అందే భాగ్యమును దయచేయండి. ఈ దేశాన్ని పరిపాలిస్తున్న రాజులను, వారి కింద పనిచేస్తున్న అధికారులకి నీ కృప కలుగునుగాక. ఈ దేశ ప్రజలందరికీ నీ కృప కలుగునుగాక. ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా ఒక బలమైన ఉజ్జీవాన్ని ఈ దేశంలో మీరు రగిలించమని ప్రార్థిస్తూ ప్రభా తండ్రి, ఈ చిన్న ప్రార్థన మనవి నీ పాద సన్నిధికి చేర్చుకోమని ప్రభువును ప్రియకుమారుడు రక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చబడుచున్నట్లు భూమి అందంతటా నెరవేర్చబడునుగాక. మా అనుదిన ఆహారం మాకు నేడు దయచేయము. మా ఎడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం అపరాధమును క్షమించుము. శోధనలోకి తేక ప్రతి కీడు నుండి మమ్మల్ని తప్పించుము ప్రభు, ఎందుకంటే రాజ్యము, బలము, మహిమయు నీవే ఉన్నవి. ఆమేన్. ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు వాక్యమే విజయం, ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయము కలుగునుగాక. Amen, amen, amen.